ఇక్కడ ఆ రోజు 21వ తారీఖున మనం ఇక్కడ చేయడం దాదాపుగా 5533 లొకేషన్స్లో మనం ఇక్కడ 8 లక్షల మందితో మనం చేస్తున్నాం. ఇక్కడ 8 500 5555 జియో కోఆర్డినేట్తో సహా మనం రిజిస్టర్ చేసాం మండల వారీగా అన్ని మండలాలు. ఆ లిస్టు కూడా మీ దగ్గర ఉంది. కావాలంటే నేను మీకు గ్రూప్లో మీకు వాట్సాప్ చేస్తాను. అది 133 పేజీలు ఉంది. మీరు మండల వైజ్గా తీసుకోండి అది. ఇప్పుడు ఆ లొకేషన్స్లో మనం ఆ రోజు 21వ తారీఖున మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. దానికి ఆల్రెడీ మనకి 8,82,000 మంది రిజిస్టర్ చేసాం మనం. అది స్టూడెంట్స్ అవనివ్వండి, జనరల్ పబ్లిక్ అవ్వండి, వీళ్ళందరూ కూడా చేసాము. ఆ లిస్టు కూడా మీకు ఆల్రెడీ మీకు పీడీడీఆర్డీ వారి దగ్గర మీ గ్రూప్లో కూడా మీరు పెట్టడం జరిగింది. ఇది మనం ఆ రోజు చేసే కార్యక్రమం. ఇది కాకుండా ఎంపీడీ సపోజ్ కేజీబీవీ ఉంది, అక్కడ 150 మంది స్టూడెంట్స్ ఉన్నారు, బస్సు 40 మంది, 4 బస్సులు పెడతాం అక్కడ. ఆ బస్సు ఇన్ఛార్జ్ని కూడా మేము అక్కడ ఆల్రెడీ వేసాం. బస్సు ఇన్ఛార్జ్లను కూడా ఎవరైతే అక్కడ టీచర్స్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న వేరే స్టాఫ్ కానివ్వండి, ప్రతి బస్సుకి కూడా ఒక ఇన్ఛార్జిని మేము వేసాం. వాళ్ళ బస్సుతో పాటు వెళ్తారు, వాళ్ళ బస్సుతో పాటు వస్తారు. సో మీరు చేయవలసిన పని ఏంటంటే, వాళ్ళు మన దగ్గర ఏంటంటే 3 o'clock అలా బయలుదేరమని మంచి అని చెప్తున్నారు. దూరం ఉన్న వాళ్ళు 3కి బయలుదేరతారు, దగ్గర ఉన్న వాళ్ళు 4కి బయలుదేరతారు. మీరు ఎంపీడీఓస్ మీరు దగ్గరుండి మీ మండలంలో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో మీరు ఆ పిల్లల్ని జాగ్రత్తగా ఆ లైజన్ ఆఫీసర్స్తో పాటు బస్సు ఎక్కించే కార్యక్రమం మీరు చేపట్టాలి. మార్నింగ్ 3 గంటలకల్లా, దూరం ఉన్నదైతే 3 గంటలకి, దగ్గరకు ఉన్నదైతే 4 గంటలకి మీరు ఆ పిల్లల్ని, ఎందుకంటే ఇక్కడ 5:30 కల్లా అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చోవాలి. నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే 5:30కి అక్కడికి మనకి ఇచ్చిన కంపార్ట్మెంట్లో వీళ్ళు.